Second B. Next AGS Health Care, ground floor, second room. Nelcash, ground floor, second room.
ఈరోజు ఈ మెగా జాబ్ మేళాన్ని దిగ్విజయం చేసేదానికి మీ ద్వారా సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఒకసారి.
చేసుకున్నారు సార్. వాళ్ళ కంపెనీ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, అలాగే ఎంత శాలరీ ఆఫర్ చేస్తారు, వాళ్ళ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్ని చెప్పారు సార్. సో ఇప్పుడు
విద్యాసాగర్ గారికి, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్ కళాశాలకు సంబంధించి మునిగిరీష్ గారికి, చెంచురామయ్య గారికి, మిత్రులు రహీం గారికి స్వాగతం పలుకుతున్నాను. లాస్ట్ టైం ఫిబ్రవరిలో ఒక మినీ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజే గౌరవ శాసనసభ్యులు గారు ప్రామిస్ చేశారు, మనం మేలో.
కార్యక్రమంలో భాగంగా ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం గౌరవ ముఖ్య అతిథులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ సార్ గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అతిథులందరూ కూడా కలిసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తున్నారు.
Ground floor, fifth room. TCL, ground floor, sixth room. Inflom, ground floor, seventh room. Dixon Technologies, ground floor, eighth room. Havells, ground floor, eighth room.
Minimum 21 companies ఉన్నాయి. అందులో 21 కంపెనీస్, అన్ని కంపెనీస్ మనము నేర్చుకుంటాం ఉండాలి. సో ఎక్కువ ఆర్ఆర్బి దీనికి ఈ రెజ్యూమే దీనికి ఈ రెజ్యూమే నేర్చుకోవాలి. సో వన్ బై వన్గా ఇక్కడ ఒక
త్రీ మిషనరీస్ ఉంటాయండి. మిషన్స్ దగ్గర ఆ మిషనరీస్ దగ్గర మనం వర్క్ చేయాలి. 9.5K salary ఉంటుంది. గూడూరు వాళ్ళకి బస్ ఫెసిలిటీ ఉంది సార్. మేము గూడూరు.
పక్కన మేము చేస్తున్నాం అన్న వాళ్ళకి.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సబ్ కలెక్టర్ శ్రీ రాఘవేంద్ర మీనా గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే డిఎస్డిఓ లోకనాథ్ గారికి నమస్కారాలు. అలాగే పెద్దలు మా శ్రేయోభిలాషులు డిఆర్డబ్ల్యూ కళాశాల ట్రెజరర్ విద్యాసాగర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కాలేజీ ప్రిన్సిపాల్ మా తమ్ముడు హనుమంత్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ కె మునిగిరీష్ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ డిఆర్డబ్ల్యూ కాలేజ్ వారికి, అలాగే శ్రీ ఎస్ చెంచురామయ్య గారు, DRW college. Thank you very much sir, excellent motivational speech sir. అలాగే తమరు చెప్పిన సూచనల ప్రకారం ఇక్కడ హెచ్ఆర్ ప్రతినిధులందరూ కూడా ఇక్కడే ఉన్నారు సార్. సో మరొకసారి ఎమ్మెల్యే గారి యొక్క వర్డ్స్ని మీరు అందరూ యాక్సెప్ట్ చేసి కొంచెం లిబరల్గా వచ్చినటువంటి యువత యువకులందరికీ ఒక ఫస్ట్ అవకాశం కింద ఇంటర్వ్యూ చేసి ఇచ్చి.
Ground floor, third room. TVS Brakes India Private Limited, ground floor, fourth room. TVS.
రండమ్మా త్వరగా. ఏం పేరు?
సార్ అందరు లేస్తే బాగుంటుంది. అందరు లేండి నన్ను
బి వెంకటేష్ ఎవరండి?
కూర్చోమా జల్లు సార్ ఇటు చూడండి.
వెంకటేష్.
ఓకే
Next Ayesha Shaikh.
దా brother.
Ayesha
Okay sir.
రండమ్మా త్వరగా.
ఓకే సార్ ఇటు చూడండి. ఓకే
ఏ గణేషన్.
దా.
గణేషన్.
ఓకే
నిహారిక. నిహారిక ఉన్నారా? ఏం పేరమ్మా? కే రాకేష్.
ఓకే ఓకేనా?
కే రా మా నిహారిక రండి.
ఓకే నేను వెనక్కరా ఎందుకు
సుధీష్. సుధీష్.
ఓకేనా?
Sai Karthik.
Okay
Shivashankar D Shivashankar.
okay sir. Okay okay sir. Okay
KVS Tarun Gupta.
ఓకే లేడా? సరే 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 సరే.
అందరం కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే పెద్దలు విజయశేఖర్ రెడ్డి గారికి, మా రహీం గారికి, లీలావతమ్మ గారికి, వైఎస్ఆర్ గారికి, అలాగే మా చచ్చరమణ గారికి, అలాగే జనసేన నాయకులు చాలా మంచి వ్యక్తి గూడూరులో మా మిత్రుడు మా మునిగిరీష్ గారికి, రవీంద్ర రెడ్డి గారికి, మా కోటారెడ్డి గారికి, అలాగే మా ప్రవీణ్ రెడ్డి గారికి, అలాగే మా మస్తానయ్య గారికి, మా ప్రసాద్ రెడ్డి గారికి, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ గూడూరు ఇన్ఛార్జి మా పురుషోత్తం రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు, అనధికారులకు, ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి అందరికి కూడా నా నమస్కారం, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా మేము అంటే ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, లోకేష్ గారు ఏర్పడిన ప్రభుత్వంలో ఇది మూడోసారి ఈ డిఆర్డబ్ల్యూ కళాశాలలో ఈ జాబ్ మేళాని పెడుతున్నాం మేము. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 2024 అప్పుడు కూడా ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి జాబ్ మేళాన్ని కండక్ట్ చేశారు. ఆ రోజు కూడా చాలామంది ఉద్యోగాలు వచ్చాయి, కానీ దాంట్లో సగం మంది సగంలో మానేశారు. అంటే ఉద్యోగాలు ఇప్పించేటువంటి తృప్తి కూడా లేదు మాకు. ఇచ్చిన తర్వాత సగంలో మానేసి, సార్ మీరు నాకు ఉద్యోగం ఇచ్చారని చెప్పి ముందు చెప్పారు. మరుసటి టైంలో సార్ అక్కడ నేను మానేశాను సార్ అని చెప్పారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి వద్దని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే 20 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మేము భర్తీ చేస్తామని చెప్పి మాట ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి యువతకి గుర్తు చేస్తున్నాను. మాట ప్రకారంగా గెలిచిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చిన విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నా. అట్లాగే ప్రైవేటు అలాగే ప్రభుత్వ రంగాల్లో ఎక్కడైతే వేకెన్సీస్ ఉంటాయో అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఎందువల్లంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఖచ్చితంగా చేస్తాడు. అలాగే ధైర్యశాలి మన పవన్ కళ్యాణ్ గారు, ఇరువురి కాంబినేషను సూపర్ హిట్. వీళ్ళిద్దరు కూడా నిత్యం ప్రజల గురించి ఆలోచించేటువంటి మనస్తత్వం తప్ప వేరే లేదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడే మా లోకనాథం గారు చెప్పారు, 5వ క్లాస్ నుంచి పీజీ వరకు బీటెక్, ఎంబీఏ ఏం చదువుకున్నా కానీ ఇక్కడ సూటబుల్ జాబ్స్ కూడా మీకు ఇస్తారు. దాదాపు స్టార్టింగ్ శాలరీ 13,000 నుంచి 20,000 వరకు కూడా శాలరీ కూడా ఇస్తారని చెప్పి చెప్పారు. ఈ విషయం కూడా నేను ఆల్రెడీ చెప్తూ వస్తా ఉన్నాను. నేనేంటంటే నా ఇంట్రెస్ట్ ఏంటంటే మ్యాక్సిమం 900 మంది నా గూడూరులో ఉండాలని, నా గూడూరు నియోజకవర్గంలో నిరుద్యోగులు ఉండాలని చెప్పి నా ఆశ. నా ఆశ నెరవేరిస్తే మంచిది. ఎందువల్లంటే నా వాళ్ళకి నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, పవన్ కళ్యాణ్ గారి పుణ్యాన, లోకేష్ గారి పుణ్యాన, మా జిల్లా కలెక్టర్ గారు, మా సబ్ కలెక్టర్ గారి ఆశీస్సులతో ఉద్యోగాలు ఇస్తున్నందుకు నాకు కూడా తృప్తి. నేను కూడా ఇచ్చాను నా కాన్స్టిట్యున్సీ వాళ్ళు. నాకు ఓటు వేసినా వేయకపోయినా నా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి ఆశ నాకు ఖచ్చితంగా తీర్చే విధంగా చేయాలని చెప్పి ఆ సమస్యలన్నీ కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పుడు మా విద్యాసాగర్ సార్ చెప్పారు, కొద్దిగా స్కిల్ కష్టం కొద్దిగా చాలా మందికి, అంటే క్వాలిఫికేషన్ ఉన్నా కానీ కొద్దిగా ప్రాబ్లం. అలాంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినా కానీ మంచి ఫలితాలు వస్తాయని చెప్పి మా లోక్నాథం గారికి కూడా తెలియజేస్తున్న ఈ విషయం కూడా మేము కూడా పైన పార్టీలో మాట్లాడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు జ్యోతి పేపర్లో కూడా యాడ్ కూడా ఇచ్చాం, నిరుద్యోగులు అటెండ్ కమ్మని చెప్పి ఇచ్చాం. అలాగే జ్యోతి ఈనాడు పేపర్లో మొత్తం ఇంటింటికి పాంప్లెట్ కూడా పంపించాం. ఇక్కడ అంటే గూడూరు కాన్స్టిట్యున్సీ అమ్మ, గూడూరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా పంపించాం. ఎందువలంటే మేము ఆల్రెడీ ఇదే డిఆర్డబ్ల్యూ కళాశాలలో మా విద్యాసాగర్ గారికి, మా హనుమంతరావు గారికి మాట ఇచ్చాం. 3 నెలల్లో మాకు కూడా మీరు సహాయం చేయండి అయ్యా, మీ అంత పెద్ద కాలేజీ ఇక్కడ లేదు, మీరే అకామిడేట్ చేయాలని చెప్తే మంచి మనసుతో ఒప్పుకున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అంటే మీ కాలేజీ లేకపోతే మళ్ళీ మేము వేరే దగ్గర పోయి వాళ్ళకి డబ్బులు కట్టి మళ్ళీ కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. కానీ మీ వల్ల, మీ సహాయం వల్ల ఆ పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే నిరుద్యోగ యువతి యువకులు చాలామంది వచ్చారయ్యా. దయచేసి ఇంట్లో మీ పైన మీ కుటుంబం ఆధారపడి ఉంటుంది, అది ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీ కుటుంబం కోసం, మీ కుటుంబంలో అన్నీ మీ వల్ల జరిగే విధంగా మీరందరూ ఉద్యోగాలు చేరాలని చెప్పి నా ఆశ. దయచేసి ఎవరు కూడా చేరిన తర్వాత మీరు దాన్ని పోకుండా పోవద్దని చెప్పి మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏ ఆశయాలతో అయితే ఈరోజు ఈ జాబ్ మేళాని కండక్ట్ చేస్తున్నారు, ఆ యొక్క ఆశయాల్ని మీరందరూ నెరవేర్చాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ధైర్యంగా చెప్తున్నాం ఈరోజు ఇక్కడ శాసనసభ్యుడిగా, ఎన్డీఏ అభ్యర్థిగా గత 5 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా ఫిలప్ చేసిన దాఖలాలు లేవు. మీరంతా చదువుకున్నటువంటి యువత, మీ అందరూ కూడా తెలుసు. కానీ మేము చెప్పిన ప్రకారంగా మేము ఈరోజు చేస్తా ఉన్నాం. కానీ దానిపైన ప్రతిపక్షం తీవ్రమైన విమర్శలు, ఎందుకు అర్థం కావట్లే. మేము చెప్పిన ప్రకారం అన్నీ చేస్తా ఉన్నాం. వచ్చే నెల నుంచి ప్రతి ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం 15,000 రూపాయలు వేస్తా ఉన్నాం. అలాగే మహిళలకి ఉచిత బస్సు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఇస్తున్నాం. పెన్షన్స్ కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచాం. అలాగే రైతులకి అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు మోడీ గారి సహాయ సహకారాలతో చేస్తూ ఉన్నాం. డిఎస్సి ఇవి కూడా నోటిఫికేషన్ వేశాం. ఈరోజు కూడా కాంట్రాక్ట్ లెక్చరర్ కూడా ఈరోజే లోకేష్ బాబు గారు పర్మనెంట్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇంతకన్నా చేసిన వాళ్ళు ఏ రాజకీయ పార్టీ చేసిన ఆలోచించమని చెప్పి మనందరినీ తెలియజేస్తున్నా. మనస్ఫూర్తిగా గుండె మీద చేసి ఆలోచించండి. గత 5 సంవత్సరాల్లో ఎవరన్నా నిరుద్యోగి ఒక ఉద్యోగం చేశాడా? ఉద్యోగం చేశాడు, బ్రాంచ్ షాపులో చేసుకున్నాడు ఉద్యోగం, లేకపోతే ఇంకో చేసుకున్నాడు తప్ప ఎక్కడ కంపెనీలో ఉద్యోగం చేసే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు అన్నీ కూడా చాలా కంపెనీలు మా సబ్ కలెక్టర్ గారు చెప్పినట్టు చాలా కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిమానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉదాహరణకి గ్రీన్ టెక్, అలాగే అమర్ రాజా, అలాగే నెల్కాస్ట్, అలాగే Daikin's, Havells, Shriram finance, Muthoot finance, అలాగే అపోలో ఫార్మసీ, మెడిఫ్లెక్స్, టీవీఎస్, పేటిఎం, అలాగే ఇలాంటి ప్రముఖమైనటువంటి కంపెనీలన్నీ కూడా ఈరోజు ఇక్కడ మంచి పనులు చేసుకొని మాకు కూడా నిరుద్యోగులు కావాలా, మేము చేర్చుకుంటామని వచ్చినందుకు వాళ్ళ సంస్థ యాజమాన్యానికి గూడూరు నియోజకవర్గ తరఫున మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే మీరు గారిని గుర్తుపెట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ గారిని గుర్తుపెట్టుకోవాలి. అంతకన్నా ఎవరైతే 20 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తానని ఆ రోజు యువగళం పాదయాత్ర మాటించాడు యువ నాయకుడు లోకేష్ బాబు గారిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. అంతకన్నా మనందరికీ అండగా ఉన్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారిని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మీకు తెలుసు, ఈరోజు యుద్ధంలో మన వీరుడు మోడీ గారు లేకుంటే మన పరిస్థితి అన్యాయం. ఆయన నిర్ణయాలు బ్రహ్మాండ నిర్ణయాలు తీసుకుని పాకిస్తాన్ గడగడలాడించినటువంటి మగాడు మన ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పి ఒకసారి తెలియజేసి ఆయనకి సెల్యూట్ చేయాల్సిన అవసరం మనందరం కూడా. ఆయన అనేవాడు లేకపోతే, మోడీ గారు అనేవాడు ఇలా ఈ దేశానికి ప్రధానమంత్రి కాకపోతే మన పరిస్థితి మన పైన ఏ విధంగా ఆ ఎదవ పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేస్తుంటే అర్థం చేసుకోమని చెప్పి అందరూ తెలియజేస్తున్నారు. ఎందుకంటే మీరందరూ యువత కాబట్టి మీరు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదో వేగంగా రాజకీయాల్లో గాలి వచ్చింది ఏం చేసాం, ఆయన 5 సంవత్సరాలు చూసాము, ఈయన ఏం చేశాడు, ఎన్ని సంవత్సరాలు చూసినా నాటి నందమూరి తారక రామారావు దగ్గర నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ రాష్ట్రానికి పనిచేశారు తప్ప వేరే వాళ్ళు పనిచేయలేదని ధైర్యంగా మేము చెప్తాం. గతంలో తల్లి ఇందిరాగాంధీ గారు చేశారు పేదవాళ్ళకి, దాన్ని ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి చేసినందుకు రాజశేఖర రెడ్డి గారు గుర్తుపెట్టుకున్నాం మనం. ఎందుకంటే ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు ఆయన, ఆయన ఏం మనం అనడంలే, కానీ ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చింది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇలాంటి గవర్నమెంట్లు వస్తే మీతో పాటు మీ వెనక ఉండే నిరుద్యోగులకి ఉపయోగపడుతుంది. అట్లా లేకుండా దోపిడీ రాజ్యాన్ని, అలాగే తప్పుడు కేసుల రాజ్యాన్ని, లిక్కర్ స్కాముల రాజ్యాన్ని, అలాగే ఈ మైనింగ్ మాఫియా రాజ్యాన్ని, గ్రావెల్ మాఫియా రాజ్యాన్ని, ఇసుక మాఫియా రాజ్యాన్ని మీరు ఎన్నుకుంటే మొత్తం కూడా మన సంపదను దోచేసి మన రాష్ట్రాన్ని దివాలా చేసి అప్పులు పాలు చేసేటువంటి కార్యక్రమం మీరు చూస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఈరోజు మీ ఊళ్ళలో ఆర్ఎంబి రోడ్లన్నీ కూడా వేసాం. ఇవి మీకు చెప్పాల్సిన బాధ్యత నాది.
చేస్తే కానీ డబ్బులు రాలే.
గతంలో ఏదైనా రోడ్డు పోతే ఒక కట్ట మట్టి కూడా వేసేందుకు దిక్కుమొక్కు లేనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు గెలవడం, మొత్తం ఆర్ఎంబి రోడ్డు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా వేసిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేస్తున్నా. అలాగే మీ గ్రామాల్లో ఎన్ఆర్ఐజీఎస్ కింద ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సిమెంట్ రోడ్డు జరుగుతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే చెరువులన్నీ కూడా రిపేర్లు చేస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే మేము ధైర్యంగా చెప్తున్నాం, ఎమ్మెల్యేలుగా ఈరోజు మాకు గౌరవం ఉంది. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరైనా ఆరోగ్యం సరిగ్గా లేకపోతే వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ సహాయం చేసే విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఏదైనా పెద్ద ఆరోగ్య సమస్య ఉన్నప్పుడు 10 లక్షలైనా 20 లక్షలైనా కానీ మీరు ఆ యొక్క పునఃసేన గారిని వేదిక రావాల్సింది కోరుతున్నాను. ఆ సంబంధించిన డబ్బులు నేరుగా హాస్పిటల్ పంపించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారని చెప్పి మీ ధైర్యంగా చెప్తున్నాను. అలాగే నేను చెప్పా, మా ప్రిన్సిపల్ గారు చెప్పా, ఈ కాలేజీలో చాలా మంది విద్యార్థులు విలేజ్ నుంచి వస్తున్నారు ప్రిన్సిపల్ గారు. ఆ పిల్లలు ఎక్కడన్నా వాళ్ళ ఇళ్ళ ముందు ఏదైనా రోడ్డు ఏదైనా ఇబ్బంది కలుగుకుంటే మాకు ఇవ్వండి, మీ డిఆర్డబ్ల్యూ కాలేజీకి దాదాపు 30 లక్షల రూపాయల రోడ్లు నేను శాంక్షన్ చేస్తానని చెప్పి నేను చెప్పా.
మీరు చెప్తే మేము పోవాలి, ఎవరు పోవాలి, కారు పట్టుకొని వెళ్ళిపోవాలి.
ఎందువల్లంటే మీరు అక్కడ గ్రామాల్లో ఉండి అనుభవించేవాళ్ళు మీద ముందు రోడ్డు లేకపోతే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మాకు కూడా తెలుసమ్మా. మేము కూడా ఉండేది ఈరోజు సునీల్ కుమార్ రెడ్డి కూడా స్లమ్లోనే, నేనేం ఎక్కడ వేరే దగ్గర లేదు, నెల్లూరులో ఉన్నా కానీ నేను ఉండేది స్లమ్లోనే ఉన్నా. కానీ దేవుడి దేవుడు అప్పుడు 95లో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన ఆల్మోస్ట్ ఆల్ గుడ్లు అన్ని రోడ్లు కూడా మేము వేసాం, ఎక్కడ కూడా లేకుండా ఈరోజు అన్ని కూడా పగిలిపోయినాయి. ఈ గ్యాస్ అని చెప్పి గందరగోళం చేసి పాల్గొట్టారు. అది మళ్ళీ ఇప్పుడు రోడ్డు వేయాలంటే కొద్దిగా డబ్బులు పాపం గత నాయకుల వల్ల ఇబ్బందిగా ఉందమ్మా. అది కూడా త్వరలో కూడా గూడూరులో కూడా రోడ్లన్నీ వేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదైనా ఇష్యూ ఉంటే దయచేసి ఇక్కడ మా చింతవరం సంబంధించిన ఆయన ఉన్నాడు, భాను చంద్రారెడ్డి, ఆయనతో మాట్లాడండి. అలాగే ఈ యొక్క టోటల్ మా తరఫున అంటే ఎమ్మెల్యే గారి తరఫున ఇక్కడ ఈ జాబ్ మేళాని మా రహీం పర్యవేక్షించమని చెప్పి కొంత ఉండి వాళ్ళకి ఏం కావాలో చూసుకోమని చెప్పి రహీం గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా ఆల్ the best, అందరూ కూడా సెలెక్ట్ అవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ, మ్యాక్సిమం 900 మంది ఉద్యోగాలు ఇస్తే ఆల్మోస్ట్ అందరికీ ఉద్యోగాలు ఇచ్చినట్టే.
ఆయన ఎందుకు వస్తాం?
కాబట్టి దయచేసి వాళ్ళకు కూడా చెప్పి ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఒక నెల ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే బిడ్డలు చాలా ఆశతో ఇంతమంది వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆశతో ఉంటారు, మా బిడ్డకి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, ఎమ్మెల్యే గారు, అలాగే మా జిల్లా కలెక్టర్ గారు, మా సబ్ కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈ యొక్క జాబ్ మేళా పెట్టారని చెప్పి ఆశతో ఉంటారు. ఆశని నిరాశ చేయకుండా మా యొక్క నిరుద్యోగుల యొక్క ఆశల్ని చిగురింపు చేయాలని చెప్పి మీకు రిక్వెస్ట్ చేసి, అలాగే మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
ఎంతమంది వచ్చారో కనుక్కోమరలే దాని వెనక్కి.
దయచేసి మ్యాక్సిమం వీలైనంత వరకు ఉద్యోగాలు ఇవ్వండి, మరి ఎలిమినేట్ చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరూ కూడా ఆల్ the best. అందరూ కూడా ఉద్యోగాల్లో చేరాలా. ఎక్కడ కనిపించినప్పుడు ఎమ్మెల్యే గారు ఆ రోజు మీరు పెట్టారు, మాకు ఉద్యోగం వచ్చిందని మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చారంటే మీరు ఎవరు కోటేశ్వర్లు కాదు, మీరందరూ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే.
నువ్వు
కోటేశ్వర్లకి ఉద్యోగాలు అవసరం లే, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, వ్యాపారాలు చేసుకుంటారు. మనం మధ్యతరగతి కుటుంబీకులం, నిరుపేదలం, పేదలం. కాబట్టి మనం పూరు, పూరెస్టు, మిడిల్ ఈ మూడు దానికి సంబంధించినటువంటి వాళ్ళు మనం. కాబట్టి మనకు ఉద్యోగాలు చాలా అవసరం. కాబట్టి ఎంతమంది వచ్చారు. కాబట్టి మీరు కూడా మీ టాలెంట్ను కూడా ఉపయోగించుకోండి. ఇదేంటంటే వాళ్ళు ఉంటారాడ సంబంధించినటువంటి యజమాన్యం, వాళ్ళు కూడా మెప్పించే విధంగా మీరు కూడా సమాధానం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి మా తమ్ముడు హనుమంతుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకో.
చిన్న జోబ్ సీకింగ్ యూత్కి నా తరఫున నుంచి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనకి తెలుసు, ఇక్కడ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ప్రయాసంతో ఇక్కడ ఈ మెగా జాబ్ ఫేర్ జరుగుతూ ఉన్నది. ఈ జాబ్ ఫేర్కి ముఖ్య ఉద్దేశం ఏంటి? అన్ఎంప్లాయిడ్ యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఇది ఒక మంచి ప్రయత్నం. ఇక్కడ నేను చూస్తూ ఉన్నాను, చాలా కంపెనీస్ ఇక్కడ వచ్చాయి. సో మెడ్ ప్లస్, నెల్కాస్, టీవీఎస్, తర్వాత శ్రీరామ్ లైఫ్, ఇలా చూస్తే పేటిఎం, అపోలో ఫార్మసీ అండ్ ఇక్కడ శ్రీ సిటీలో. సో అన్ని కంపెనీలు ఇక్కడే అందుబాటులో ఉన్నాయి. సో మీకు ఈ రోజు ఇంటర్వ్యూ జరిగితే రేపటి నుంచి కూడా మీరు జాయిన్ చేయొచ్చు.
చెప్పలే వాడు మల్లగడ కాడ దండేస్తాడు, మల్లగడ కాడ దండేస్తాడు.
సో దాదాపు 900,000 వేకెన్సీస్ ఉన్నాయి. మీరు అందరూ ఇక్కడ ప్రశాంతంగా మీ క్వాలిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఆ క్వాలిఫికేషన్ పరంగా మీకు ఇంటర్వ్యూ వాళ్ళు కండక్ట్ చేస్తారు.
అందుకే చెప్తున్నా. ఓ చెప్పా.
మీకు ఏ కంపెనీకి ఇష్టం ఆ కంపెనీకి మీరు ఇంటర్వ్యూ, అంటే మీరు ఆల్రెడీ చాలా మంది డిసైడ్ చేశారు ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ ఇంటర్వ్యూ ఇవ్వాలి. అది give your interview well, do well. నా తరఫున నుంచి మీకు again hearty congratulation. I wish all the best so that you do your best in this interview and you get selected into the company where you want to Thank you, ధన్యవాదాలు.
మరియు వారి ఆధ్వర్యంలో గౌరవ కలెక్టర్ గారు సౌజన్యంతో, అలాగే డిఆర్డబ్ల్యూ మరియు లక్ష్య సొసైటీ వారి ఫౌండేషన్ వారి సహాయ సహకారాలతో, గౌరవ ఎమ్మెల్యే గారు వారి యొక్క సహకారాలతో ఈరోజు గూడూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో 22 ఎంఎన్సీ కంపెనీస్, అలాగే 900 పైచిలుకు ఉద్యోగాలు, అలాగే 5వ క్లాస్ నుంచి పీజీ వరకు చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి వారికి ఈరోజు నేరుగా ఇంటర్వ్యూస్ నిర్వహించి ఈ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ కాన్ఫరెన్స్ తర్వాత ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాస్ పెట్టాలని పెద్ద ఎత్తున ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు కలెక్టర్ గారికి. అలాగే అందులో బిహాఫ్ ఆఫ్ కలెక్టర్ గారి తరఫున నిన్నటి రోజున గౌరవ కలెక్టర్ గారు sub collector sir Raghavendra Meena sir గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి టెలికాన్ఫరెన్స్ తీసుకొని గూడూరు డివిజన్లో గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సూచనలు కలెక్టర్ గారు తెలియజేశాను. సార్, ఎమ్మెల్యే సారు గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటి ఇంటి గడపకి మన జాబ్ మేళా కార్యక్రమం రీచ్ అవ్వాలి, ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ కావాలని ఆదివారం రోజు సార్ క్లియర్గా చెప్పున్నారు సార్ అని గౌరవ కలెక్టర్ గారికి నిన్నటి రోజు తెలియజేశాను. గౌరవ కలెక్టర్ గారు ఇమీడియట్గా సబ్ కలెక్టర్ గారికి తెలియజేసి ఇమీడియట్గా టెలికాన్ఫరెన్స్ కండక్ట్ చేసి all MPDOs, all municipal commissioners, సచివాలయ సిబ్బంది, డిఎల్డిఓస్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి టామ్ టామ్స్, మైక్ అనౌన్స్మెంట్స్, విఆర్ఓస్, తహసీల్దార్స్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరూ, అలాగే ఎమ్మెల్యే గారి ఆఫీస్ తరపు నుంచి ప్రతి రాజకీయ నాయకులకి, అలాగే ఎలైట్ పర్సన్స్కి, మండలాల్లో, డివిజన్లో ఉన్నటువంటి అందరికీ సార్ వాళ్ళ ఆఫీస్ నుంచి కూడా కమ్యూనికేషన్ పంపించి ప్రతి ఒక్కరి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమానికి అందరికీ చేరవేయడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈ జాబ్ మేళాకు వచ్చిన ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి ఆల్ the best. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మనకి ఈరోజు స్పెషల్ గెస్ట్గా ఇచ్చినటువంటి రాఘవేంద్ర మీనా సార్ గారు, ఐఏఎస్, సబ్ కలెక్టర్ గూడూరు వారిని మాట్లాడుతుంటే గౌరవం.
ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి. 99లో ఇదే స్టేజ్ మీద సింహపురి జూనియర్ కాలేజ్లో సునీల్ సార్ మీ చేతుల మీద ఒక అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇస్తుంది జన్మభూమి కార్యక్రమంలో 99లో ఫస్ట్ ఇంటర్. సో 2025లో సేమ్ పొజిషన్ వచ్చిందనమాట టేక్ సీట్లో. Very happy. ఈ లక్ష ఫౌండేషన్ నుంచి నేను ఏపీకి ప్లేస్మెంట్ మేనేజర్. ఈ ప్రోగ్రామ్ మా సీఈఓ గారు రేవతి మేడం గారు ఇన్స్పిరేషన్ ఏంటి అంటే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి కలల సాకారం స్కిల్ డెవలప్మెంట్. సో మన నియోజకవర్గంలో అంటే నాది గూడూరు నియోజకవర్గం, చిలకలూరు మండలం తిక్కవరం గ్రామం. సో ఈ నియోజకవర్గంలో డిఆర్ఆర్ కాలేజ్ మనకి అందుబాటులో ఉన్న పెద్ద కాలేజ్, అంటే పేద పేద విద్యార్థులకి వీలుగా ఉన్న ఒక కాలేజ్ అన్నమాట ఇది. ఈ కాలేజీలో మేము ఎంఓయూ చేసుకొని free skill development training sir, computer skills ఇస్తున్నాం. అలానే ఫ్రీ ప్లేస్మెంట్ ఇస్తాం. దానిలో భాగంగానే ఏపీ స్కిల్ డెవలప్మెంట్ వారితో అలయన్షిప్తో ఏం చేస్తున్నామంటే ఈరోజు మెగా జాబ్ మళ్ళీ కండక్ట్ చేస్తున్నాం. సో దీనికి మీకు స్కిల్స్ ఉన్నాయంటే ప్రతి కంపెనీ కూడా తీసుకోవడం రెడీగా ఉంది. దాదాపుగా 21 కంపెనీలు ఉన్నాయి. మీకు ఏ కంపెనీ ఎలిజిబిలిటీ ఉందో ఆ ఎలిజిబిలిటీ ఉన్న కంపెనీకి అటెండ్ అవ్వండి. అందరికీ all the best. Thank you.
కాలేజ్లో ఈ 2 నెలల వ్యవధిలో ఒక పెద్ద జాబ్ మేళా చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారికి ఇంకొక విజ్ఞప్తి, జాబ్ మేళా కండక్ట్ చేయడం కాకుండా ఈ ఆస్పిరెంట్స్కి సాఫ్ట్ స్కిల్స్ మీద కూడా కొంచెం ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే సబ్జెక్ట్ కంటే కూడా సాఫ్ట్ స్కిల్స్ కూడా ఈక్వల్ ఇంపార్టెంట్. మాకు ఇండస్ట్రీకి సరైన క్యాండిడేట్స్ లేరని చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు మాకు ఇండస్ట్రీస్. సో సబ్జెక్ట్ ఒక విషయం అయితే how you communicate, how you dress up, how you present yourself, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం ఈ ఇంటర్వ్యూస్లో. దీని విషయంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరఫున చిన్న చిన్న ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే బాగుంటుంది. దానికి అవసరమైన సహాయ సహకారాలు మా కాలేజ్ తరఫున అందించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. సో ఈరోజు జాబ్ మేళాకు వచ్చి మీకు అందరికీ కూడా ఆల్ the best. Companies దాదాపు 25 కంపెనీస్ వచ్చినాయని చెప్తూ ఉన్నారు. చక్కగా మిమ్మల్ని ప్రజెంట్ చేసుకుని మీ స్కిల్స్, మీ సబ్జెక్ట్ అన్నీ కూడా వాళ్ళకి చక్కగా ప్రజెంట్ చేసి మీరందరూ కూడా మీలో మెజారిటీ మంచి ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటూ all the best. Thank you.
అయినప్పటి నుంచి కూడా ఇంతకుముందు ఒక 4 టైమ్స్ కూడా ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ 4 సార్లు జాబ్ మేళా నిర్వహించడంలో సుమారు ఒక 500 నుంచి 600 మంది విద్యార్థులు బెనిఫిట్ పొందారు. వారు విద్య చదువుకున్న వ్యక్తి కాబట్టి, చదువుకున్న వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు కాబట్టి, చిన్న వయసు నుంచి మున్సిపల్ చైర్మన్గా పనిచేసినప్పటి నుంచి కూడా ఈ పేద ప్రజల మీద ఉండేటువంటి అభిమానంతో ఆయన ఈ జాబ్ మేళా, ఉద్యోగ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు.
కానీ
మీ అందరికీ తెలుసు, గూడూరులో గౌరవనీయులు కలెక్టర్ గారు కూడా వచ్చారు. ఇక్కడ 22 మంది కంపెనీ వాళ్ళు వచ్చారని చెప్పి తెలిసింది. ఇక్కడ ఎక్కువ మంది విద్యార్థులు కూడా సుమారు 300 మంది విద్యార్థులు రిజిస్టర్ చేస్తున్నారని తెలిసింది. మీరు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో మీరందరూ ఉత్తీర్ణులయ్యి, కాలేజీకే మీరు మంచి ఉత్తీర్ణులయ్యి 22 కంపెనీల వాళ్ళు కూడా వాళ్ళు ఎక్కువ మంది విద్యార్థులను ఉద్యోగంలో తీసుకోవాల్సిందిగా వాళ్ళని మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కింద పెట్టే కుర్చీ
Thank you వరడాలు.
ఈరోజు ఎంతో సుదినం. ఎందుకంటే గౌరవనీయులు మా శాసనసభ్యులు ఈ గూడూరు ప్రజలు ఆయన మీద ఎంతో ఆశతో ఓట్లేసి గెలిపించారని, గెలిచిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా అభివృద్ధితో పాటు ఎవరైతే నిరుద్యోగ యువతున్నారో వాళ్ళ కోసంగా మనం ఏం చేయాలని దాని మీద ఆర్ఎస్ఎల్ కృషి చేస్తున్నారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇది 4వ క్యాంప్. ఇది ఇప్పటి వరకు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సుమారుగా గూడూరులో అనేక మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు.
No no no, పూల కొంచెం పూల టీ ఆరిపోతుంది
ఎవరైతే నైపుణ్యం ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ సాధించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి యువతి యువకులు ఒకటే చెప్పదలుచుకున్నాను, గూడూరు అభివృద్ధి దశలో పయనిస్తుందంటే మన నాయకులు, మన శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు హరీశలు ఈ దిశగా దృష్టి సారించున్నారు.
అంతే. టెక్నిక్ అది ఎవరికి తెలియదు. పూలు కవర్ చేస్తే అయిపోతుంది.
అదేవిధంగా మన గూడూరుకు వచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారు కూడా ఈ విషయాల మీద పరిశీలన చేస్తున్నారు. కాబట్టి యువకులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని తెలియజేసుకుంటూ, ఇలాంటి చక్కటి వేదికను ప్రతిసారి మాకు అందిస్తూ మాకు సహకరిస్తున్నటువంటి ఈ కాలేజీ యాజమాన్యానికి, ముఖ్యంగా మా మిత్రుడు హనుమంతరావు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా మిత్రులు విద్యాధికులు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, అలాగే మరొక అతిథిగా వచ్చేసినటువంటి గూడూరు సబ్ కలెక్టర్ గారికి, కళాశాల ట్రెజరర్ విద్యాసాగర్ గారికి, ప్రిన్సిపాల్ హనుమంతరావు గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక స్వాగతం. ఈ ప్రభుత్వంలో 2024 నుంచి 29 వరకు రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పని మన ముఖ్యమంత్రి గారు ప్రకటించున్నారు ఈ సూపర్ 6లో భాగంగా. అందులో భాగంగా ఈ 20 లక్షల్ని 175 నియోజకవర్గాలకు డివైడ్ చేస్తే 11,432 ఉద్యోగాలు మన నియోజకవర్గంలో ఇవ్వాలి. గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు 2 సంవత్సరాలు నిర్వహిస్తే అన్ని ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా ఆ నెంబర్ని చేరుకునే అవకాశం ఉంది సార్. తప్పకుండా కూడా ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ఉద్యోగాలు మా గౌరవ శాసనసభ్యులు గారు, అలాగే యంగ్ డైనమిక్ సబ్ కలెక్టర్ గారు కూడా కొత్తగా వచ్చినారు, వారు కూడా వీరందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పని భావిస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు కాలేజీ నుంచి కూడా. దీనికి సహకారం అందించినటువంటి కళాశాల వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.